మాతా పుత్రం యథా వత్సం ధేనుః పక్షేవలోచనం తథాంగమేవ వారాహి రక్షా రక్షతి సర్వదా. తల్లి ఏ విధానంగా పుత్రుణ్ణి రక్షిస్తుందో ఆ అమ్మవారు కూడా భూమికి ఇంత హాని చేస్తున్నా, తువ్వుతున్నా, మనము ఎన్నో అంతస్తులు వేస్తున్నాం, ఇంత హాని చేస్తున్నా, ఈ విధమైనటువంటి ఎంత హాని చేసినా కూడా తల్లి ఏ విధానంగా పుత్రుణ్ణి రక్షిస్తుందో ఆ వారాహి అమ్మవారు కూడా మనల్ని రక్షిస్తుందంట. విష్ణు అంశ లేనిది భూమిని పరిపాలించడండి. ఆ అమ్మ అనుగ్రహం చేతనే ఈ భూమిని పరిపాలిస్తున్నారు. ఒక చిన్న మెంబర్ నుండి మొదలుకొని ఒక ఉన్నత స్థానం వరకు కూడా ప్రపంచాన్నంతా కూడా పరిపాలిస్తున్నారు అనంటే ఆ విష్ణువు యొక్క అంశనే. దానికి కారణం ఏమిటి అంటే ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమిస్తుంది అమ్మ. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి అన్న విధానంగా అమ్మ అనుగ్రహం చేతనే ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మ అనుగ్రహం చేతనే. అలాంటి అందుకనే ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. నిజంగానే ఎంతో పుణ్యముంటే కానీ ఆ అమ్మవారిని ఆరాధించలేమంట. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఎన్నో జన్మల శతకోటి జన్మ సుకృతై పుణ్యై అన్న విధానంగా ఎన్నో జన్మలలో చేసినటువంటి పుణ్యం ద్వారానే ఆ వారాహి అమ్మవారిని కానివ్వండి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి అమ్మను కానివ్వండి ఆరాధిస్తాం. అలా ఈ శాక్తేయ సంప్రదాయంలో, శక్తి సంప్రదాయంలో ఈ వారాహి అమ్మవారు రెండు రూపాలలో ఆషాఢస్య ప్రథమ దివసే అన్న విధానంగా మొదటి రోజు నుండి మొదలుకొని ఏకాదశి వరకు, తొలి ఏకాదశి వరకు కూడా అమ్మవారు ఈ భూమి మీద వార్తాలి వారాహి అనేటువంటి రూపంలో ఉంటుందంట, తిరుగుతూ ఉంటుంది, ఈ భూమండలాన్ని రక్షిస్తుంది. ఈ వారాహి అమ్మవారిని ఆరాధించడం ద్వారా అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, లలితాదేవి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి శ్యామలాదేవి, వార్తాలి వారాహి అమ్మవారు క్రియాశక్తి రూపకంగా మనం ఆరాధించడం ద్వారా, లేక ఒక వారాహి అమ్మవారిని కూడా ఒకే రూపంలో ఈ ఆషాఢ మాసంలో నవరాత్రుల్లో ఆరాధించడం ద్వారా ఉద్యోగము మానవుడికి కావాల్సింది ఏంటిదండి? ప్రధానంగా ఆరోగ్యం అంట. ఆరోగ్యం బాగా పడుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యము, ఆయువు, ఆరోగ్యం బాగా ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, ఆయుష్ పెరుగుతుంది. ఆయుష్ ఉంటే ఉద్యోగము అంటే ఒక ఉన్నతమైనటువంటి ఒక గొప్పనైనటువంటి జీవన విధానం. మనం మానవుడు ఖాళీగా ఉండకూడదు, ఎప్పుడూ నిరంతరం ఏదో ఒక సాధన చేస్తూ ఉండాలన్నారు కదా, కర్మ చేస్తూ ఉండాలి కదా. అలా ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానము. తర్వాత ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కూడా ఈ అమ్మవారు ప్రతీక అన్నట్టు. ఎవరికైనా కూడా శ్వాస సంబంధమైనటువంటిది, శ్వాసనే ప్రధానం కదా, ఆ శ్వాస సంబంధమైనటువంటి బాధలు తొలగిపోతాయి, అకాల మరణాలు తొలగిపోతాయి అమ్మను ఆరాధించడం ద్వారా. సకల రోగాలు తొలగుతాయని చెప్పారు. అలా భూ సంబంధమైనటువంటి లాభాలు కలుగుతాయి. వివాదాలు, ప్రధానంగా వివాదం ఉండకూడదు అనుకుంటాం కదా, అలా వివాదాలు అనేటువంటి తొలగిపోతాయి, విఘ్నాలు తొలగిపోతాయి, ఇంద్రియాల్లో పుష్టి కలుగుతుంది అని చెప్పారు. ఈ వారాహి అమ్మవారిలో అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రుల్లో ఏ నామాన్ని చేసుకోవాలి అందరికీ కూడా తెలియని అష్టోత్తరం తెలిస్తే అష్టోత్తర శతనామాలు, లేకపోతే అమ్మవారిని ఒక అద్భుతమైనటువంటి 3 నామాలుగా మనం ఆరాధించవచ్చు. ఏ విధానంగా అంటే, సూర్యోదయానికి పూర్వంగా లేచి తిలకధారణ అంటే నిత్యకర్మ నిత్యానుష్ఠానం పూర్తి చేసుకొని, స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని, సంధ్యావందనాది క్రతువు పూర్తి చేసుకొని, తప్పకుండా అమ్మవారికి గంధం సమర్పించి, స్వచ్ఛమైనటువంటి గంధం, మనం కొనుక్కొచ్చినటువంటిది కాదు, అందులో కెమికల్స్ ఉంటాయి. అవకాశం ఉంటే అందరూ గంధము ఒక 10 తరాలు ఉంటుందంట, వంశానికి వంశాభివృద్ధికి ప్రతీక. గంధపు సానా చెక్క తెచ్చుకుని గంధాన్ని తీసి గంధాన్ని సమర్పించి ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః అనండి. బీజాక్షరాలు వస్తే బీజాక్షరాలు చెప్పండి, లేకపోతే వసుధాయై నమః శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని నిరంతరము కూడా జపిస్తూ ఉండండి. జపిస్తూ ఉండి విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః, లేకపోతే అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవితాయై నమః, గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమో నమః. ముందుగా ఐం హ్రీం శ్రీం అనేటువంటి బీజాక్షరాలు పలుకొస్తే తప్పకుండా పలకండి, లేకపోతే వసుధాయై నమః, వారాహ్యై నమః అనేటువంటి నామాల్ని చేస్తుండండి. ఈ వారాహి నవరాత్రుల్లో ఈ మంత్రాన్ని జపం చేస్తూ వారాహ్యై నమః వారాహ్యై నమః అంటూ వరితోని చేసినటువంటి అన్నము, చక్కెర పొంగలి, తర్వాత శక్తిగా గూఢాన్నము నివేదన చేయాలి. బెల్లముతో చేసినటువంటి మిరియాల పొడితో చేసినటువంటి పానకాన్ని నివేదన చేయాలి తప్పకుండా. రోజు కూడా నిరంతరము నిత్యము కూడా ఇది చాలా అందరికీ కూడా ఈజీ అయినటువంటిది.
బెల్లంతో చేసినటువంటి పానకాన్ని అందులో కొంత మిరియాల పొడి వేసి నివేదన చేసి ఇంట్లో వారంతా కూడా తీసుకోలే. కుంకుమతో అర్చన చేయాలి. శక్తి ఉన్నటువంటి వారు బ్రహ్మచర్యం పాటించాలి. శరీరం సహకరించేటువంటి వారు భూశయనం చేయాలి. అలా చేయడం ద్వారా రోజు కూడా నిర్మాల్యం అంటే అమ్మవారిని ఏ విధానంగా అర్చన చేయాలి అని అంటే ఒక దీపారాధన చేసి, varahi అమ్మవారి పటం ఉండాలని లేదండి, దీపం అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ దీపారాధన చేసి ఇంట్లో ఉండేటువంటి అమ్మవారి పటం, కులదేవత పటం కూడా మనం ఉంచుకోవచ్చు. అలా ఉంచుకొని మనం ఈ విధానంగా చేయవచ్చు. తీసినటువంటి నిర్మాల్యం మాత్రము మన ఇంట్లో ఉండేటువంటి, అంటే సిటీలో ఉండేటువంటి వారు, నగరంలో ఉండేటువంటి వారు వారి యొక్క పూల తొట్టులు ఏవైతే ఉంటాయో అందులో వేయడం, లేకపోతే పొలాలు ఉంటే పొలాలలో వేయడము అనేటువంటి చేయాలి. నిర్మాల్యం పడేయకూడదు ఇక్కడ. ఇలా దశమి వరకు కూడా ఈ నవరాత్రులు చేసి 10వ రోజు శాకంబరి అంటే శాకాలతోని మనము అంతా కూడా అలంకరణ చేస్తూ ఉంటారు కదా దేవాలయాలు. మనం వీలైనంతగా దుంపలు, భూమి నుండి వచ్చేటువంటి ఆ దుంపలను కానివ్వండి, శాకాలని అంటే ఆకుకూరలు కానివ్వండి, అవన్నీ కూడా కొన్ని నివేదన చేసేసి, లేకపోతే వండినటువంటి పదార్థాన్ని పంచిపెట్టడం కానీ చేయాలి శక్తి ఉన్నటువంటి వారు. ఇలా భక్తితోని అమ్మవారు ఈ varahi devi నవరాత్రుల్ని చేయాలి అని మనకు ప్రమాణంగా చెప్పబడ్డది. అగస్త్య సంహిత, బ్రహ్మాండ పురాణంలో శ్రీ విద్య ఉపాసకులు చేయాల్సినటువంటి అనేకంగా కూడా మనకు చెప్పబడ్డాయి. ఈ varahi నవరాత్రులు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనమంతా కూడా పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః.